క్రీస్తు శ్రమల పాటు పండుగను పురస్కరించుకుని శుక్రవారం రామాపురం మండలంలోని సెయింట్ ప్యాద్రిపియో చర్చ్ నందు గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామాపురం విచారణలో రామాపురం బస్సు షెల్టర్ దగ్గర నుండి జాతీయ రహదారి మీదుగా చర్చ ఆవరణం వరకు శిలువ మార్గాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లక్కిరెడ్డిపల్లి సీనియర్ విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ విజయమోహన్ రెడ్డి శిలువను మోసి శిలువ మార్గాన్ని ప్రారంభించారు. అనంతరం రామాపురం విచారణ గురువులు ఫాదర్ చిన్నప్ప, ఫాదర్ సురేష్ బాబు, లక్కిరెడ్డిపల్లి విచారణ సీనియర్ గురువులు ఫాదర్ విజయమోహన్ రెడ్డి, రాయచోటి విచారణ గురువులు ఫాదర్ చైతన్యుల ఆధ్వర్యంలో దివ్యబలి పూజను సమర్పించారు. ఈ సందర్భంగా రెవరెండ్ ఫాదర్ విజయమోహన్ రెడ్డి యేసుక్రీస్తు చరిత్ర, ఆయన ప్రజల కోసం సిలువ మోసిన త్యాగం గురించి వివరించారు. కరుణామయుడైన యేసు ప్రభు జీవితం త్యాగానికి చిహ్నమని, మానవాళి పట్ల ప్రేమ, శత్రువులపై కనికరం, నిస్సహాయుల పట్ల కరుణాదయ, మానవాళి పట్ల క్రీస్తు ప్రభువు చేసిన త్యాగమే గుడ్ ఫ్రైడే సందేశమని ఆయన క్రైస్తవ విశ్వాసకులు భక్తులకు ప్రభువు చేసిన శాంతి మార్గాల గురించి వివరించారు.
పక్షం వలన మీరు అత్యంత ప్రేమతో నడిచితిరి. నేను ఎన్ని మార్లు మేము ఎడబాసిపోతిని, ఇప్పుడైనను పరిపూర్ణాత్మతోను మిమ్మును ప్రేమించుచున్నాను. మీకు ద్రోహం చేసినందుకు నిండు మనస్తాపంగా ఉన్నాను. నా తప్పులను మన్నించండి. ఈ దుఃఖ మార్గమందు మిమ్మును వెంబడించుటకు మాకు అనుగ్రహమును దయచేయండి. మా మీద మీకు గల ప్రేమ కొరకు చావాలని కోరుచున్నాను. మీ ప్రేమతో మరణము పొంద ఆశించుచున్నాము.
ఆ మాటకు ఉన్నటువంటి అర్థం. చివరి వాక్యం లూకా శుభవార్త 23వ అధ్యాయము 46వ వచనం. లూకా శుభవార్త 23వ అధ్యాయము 46వ వచనం. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. బాగా గమనించండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు నిలబడుకొని
వనమే నిన్ను పంపినారా.
కల్వరిలో కాచినాటి దివ్య రక్తము చేమమ్ము, కల్వరిలో కాచినాటి దివ్య రక్తము చేమమ్ము, కడిగి పావన పరచినావా. దేవా కడకు బూరకు రానయున్నావా, కడిగి పావన పరచినావా. దేవా కడకు బూరకు రానయున్నావా, దేవుడు పంపినాడా దైవతనయ.
కోసమై ఆయన తపన చెందుతూ ఉన్నాడు. ఆయన దాహము పడేది మన అందరి ఆత్మల కోసము. కనుక మనందరి ఆత్మలు ఎప్పుడైతే ఆ దేవునికి ఇస్తామో అప్పుడే ఆయన యొక్క దాహం అనేది తీరిపోతూ ఉంది. కనుక దాహం అగుచున్నది అని ఆయన నీతో నాతో నేడు పలుకుతూ ఉన్నాడు. నాకు నీ యొక్క ఆత్మ ఎందు దాహమగుతున్నది, నీ యొక్క ఆత్మ నాకు కావాలి, నీ యొక్క ఆత్మ నాకు పరలోక రాజ్యం చేరాలి. ఏ విధంగా కుడివైపు ఉన్నటువంటి దొంగతో నేడే నీవు నాతో పరలోక రాజ్యములో ఉందువని ఇందాక సెలవిచ్చారో మూడవ వాక్యంలో, అదేవిధంగా ఆయన నీ ఆత్మ కోసం నా ఆత్మ కోసం దాహం పడుచూ ఉన్నాడు. కనుక మనము ఆ దాహాన్ని, ఆయన యొక్క దాహాన్ని తీర్చగలమో లేదో ఆలోచించుకుందాం. ఆమేన్. ఆయనకు కావలసినటువంటిది మనము ఇచ్చేటువంటి నీరు కాదు. అందుకే ఆయన ఇస్సోపు కోలకు తగిలించినటువంటి నీరు ఇచ్చిన ఆయన వాటిని ముట్టలేదు. ఆయన కేవలము మన అందరి ఆత్మల కోసమై ఆయన తపన చెందుతూ ఉన్నాడు. ఆయన దాహము పడేది మన అందరి ఆత్మల కోసము. కనుక మనందరి ఆత్మలు ఎప్పుడైతే ఆ దేవునికి ఇస్తామో అప్పుడే ఆయన యొక్క దాహం అనేది తీరిపోతూ ఉంది. కనుక దాహం అగుచున్నది అని ఆయన నీతో నాతో నేడు పలుకుతూ ఉన్నాడు. నాకు నీ యొక్క ఆత్మ ఎందు దాహమగుతున్నది, నీ యొక్క ఆత్మ నాకు కావాలి, నీ యొక్క ఆత్మ నాకు పరలోక రాజ్యం చేరాలి. ఏ విధంగా కుడివైపు ఉన్నటువంటి దొంగతో నేడే నీవు నాతో పరలోక రాజ్యములో ఉందువని ఇందాక సెలవిచ్చారో మూడవ వాక్యంలో, అదేవిధంగా ఆయన నీ ఆత్మ కోసం నా ఆత్మ కోసం దాహం పడుచూ ఉన్నాడు. కనుక మనము ఆ దాహాన్ని, ఆయన యొక్క దాహాన్ని తీర్చగలమో లేదో ఆలోచించుకుందాం. ఆమేన్.